Welcome to News Adda. మేడారంలో తాజా పరిస్థితి, భక్తుల కోలాహలం. తెలంగాణ కుంభమేళాగా ప్రసిద్ధి చెందిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరగనుండగా జాతరకు ముందుగానే మేడారం గ్రామానికి భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఎంతటి జనసందోహం ఉన్నప్పటికీ ఎక్కడా తొక్కిసలాట జరగకుండా అత్యంత క్రమశిక్షణతో సాగే ఈ మహాద్భుత వేడుకను వీక్షించేందుకు భక్తులు ముందస్తుగానే మొక్కులు చెల్లించుకుంటున్నారు. ప్రకృతి ఒడిలో జరిగే ఈ వేడుకను గిరిజన ఆచారాల ప్రకారం ఘనంగా నిర్వహించేందుకు యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. మరి తాజా పరిస్థితిని మేడారం నుంచి మా ప్రతినిధి Sampath Kumar అందజేస్తారు. Over to you Sampath.
Medaram Sammakka Saralamma జాతరకు కౌంట్ డౌన్ మొదలైందని చెప్పవచ్చు. అయితే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో జరగబోయే ఈ జాతరకు ఇప్పటి నుంచే జనం తండోపతండాలుగా తరలివస్తూ తన మొక్కులను కూడా చెల్లించుకుంటున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. ఇప్పటికే చాలామంది ఇప్పటి వరకు ఒక పది లక్షలకు పైగా భక్తులు వచ్చి ఇక్కడ సమ్మక్క సారలమ్మను దర్శించుకొని వెళ్ళినట్టుగా అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే ఇక్కడ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా రెండు వందల యాభై కోట్లకు పైగా నిధులు వెచ్చించి ఇక్కడ అభివృద్ధి పనులను చేపట్టారు. అయితే ఈ అభివృద్ధి పనులను అంటే ఏదైతే కొత్త తరహాలో గిరిజన సాంస్కృతి సాంప్రదాయాల ప్రకారం కొత్త తరహాలో ఇక్కడ వినూత్న రీతిలో ఒక సాంప్రదాయబద్ధంగా ఇక్కడ నిర్మాణాలు చేపట్టడం జరిగింది. ఇప్పటికే ఆ పనులన్నీ పూర్తయ్యాయి. ఈ క్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీన్ని ప్రత్యేక చొరవ తీసుకొని దీని దీనిపైన ప్రత్యేక దృష్టి సారించి ఇప్పటికే ఈ నిధులు వెచ్చించి ఇక్కడ నిర్మాణాలు చేపట్టడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ దాదాపుగా పదహారు వేల మంది పోలీసుల బందోబస్తుతోటి, ముప్పై వేల మంది అధికారుల ప్రభుత్వ సిబ్బందితోటి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అయితే ఈ ఇప్పటికే అంటే మనకు ప ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో జరగాల్సిన జాతర సందడి ఇప్పుడే మనకు మొదలైంది అని చెప్పవచ్చు. అయితే మేడారం ఇప్పుడు గతంలో మాదిరిగా కాకుండా ఇప్పుడు కొత్త తరహాలో ఇక్కడ మొత్తంగా ఏర్పాటు చేశారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆ ఏర్పాట్లను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అంతేకాకుండా భక్తులు కూడా తండోపతండాలుగా వచ్చిన ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందికి కలగకుండా కూడా పోలీస్ సిబ్బందిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొత్త తరహాలో అంటే ఏదైతే భక్తులు వస్తారో వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా కొత్త తరహాలో గేట్లను ఏర్పాటు చేయడమే కాకుండా ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఇప్పటికే దాదాపుగా భక్తుల సందడి అయితే తాకిడి పెరిగింది. ఇప్పుడే మేడారం కాస్త జన గుడారంగా మారిపోయిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ భక్తులు చూస్తూ మొక్కులు చెల్లించుకోవడానికి వస్తున్నారు. చెప్పమ్మా, మీరు ఎలాంటి మొక్కులు అడిగా అమ్మ అమ్మవారిని అడిగారు? చెప్పండి అమ్మ.
చెప్పండి,
ఏటా వస్తున్న మొక్కులు సాయం మంచిగా కలిసి రావాలని మాకు.
మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కొండాపురం, చిలుకూరు కోదాడ, చిలుకూరు కొండాపురం.
ఎప్పటి ఎప్పటి నుంచి వస్తున్నారు జాతరకు?
ఏటా వస్తున్నాం.
ఏటా వస్తున్నారా? ఇప్పటికి ఎన్ని జాతరలకు వచ్చారు?
మూడు సార్లు ఐదు సార్లు దాకా వచ్చాము.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, మీరు ఎన్ని జాతరలకు వచ్చారు?
మేము ప్రతి సంవత్సరం వస్తాం.
ప్రతి సంవత్సరం. అంటే ఎలాంటి మొక్కులు మీకు, అంటే అమ్మవారి మీద ఎలాంటి నమ్మకము, ఎలాంటి మొక్కులు?
మాకు బాగా కలిసి వస్తుంది అమ్మవారిని తలుచుకుంటే. ఏటా జాతర చేస్తాం.
ఓకే ఓకే. మీరు ఎక్కడి నుంచి వచ్చిందమ్మా?
హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాం. హైదరాబాద్ హైదరాబాద్ హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాం.
ఎక్కడి నుంచి? అంటే ముందే వచ్చి మొక్కులు తీర్
మేము ఫస్ట్ ఇప్పుడే రాకడ. మేము
ఇప్పటి వరకు ఎన్ని జాతరలకు వచ్చిందమ్మా మీరు?
మేము రాలే, ఇప్పుడు ఫస్ట్ నాది రాకడ, ఫస్టే వస్తున్నాం.
ఇప్పుడు ఏమని మొక్కుకుంటున్నావు ఆ తల్లిని?
ఏమని మా కాళ్ళ నొప్పులు, మా నొప్పులు, రోగాలు అన్నీ మంచిగా కావాలని మొక్కుకుంటున్నాం.
ఓకే, అంటే ఇప్పటి వరకు అయితే మనం చూస్తున్నాం చాలామంది అంటే ముందస్తు మొక్కులైతే చెల్లించుకుంటున్న పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ మనం చూస్తే దాదాపుగా ఇప్పటి ఇప్పటికే మనం ఈ జనాన్ని చూస్తే చాలా మంది మనకి ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నది. ఇక్కడ భక్తులు అంటే కోలాహలం అయితే మనకు ప్రత్యేకంగా కనిపిస్తున్నది. ఇక మీరు ఆ మొక్కులకు సంబంధించిన వాటిని చూస్తే మాత్రం ఇప్పటికే అంటే ఇక్కడ అమ్మవారిని దర్శించుకునేందుకు, అమ్మవారికి బంగారం సమర్పించేందుకు వస్తూనే ఉన్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అయితే ఈ ఈ కట్టడాలు అంటే ఏదైతే ప్రభుత్వం నూతనంగా నిర్మించిన కట్టడాలను ఒకసారి మనం పరిశీలిస్తే మాత్రం గిరిజన సాంప్ర సాంస్కృతిక సా సాంప్రదాయాల ప్రకారం ఇవి ఏర్ కమాండ్లు ఏర్పాటు చేసినట్టుగా మనం చూడొచ్చు. ఇక్కడ మనం ప్రత్యేకంగా చూస్తే ఆడ నెమలి ఈకలు, తర్వాత గిరిజనుల ఏదైతే వాయిద్యాలు ఉంటాయో ఆ వాయిద్యాలకు సంబంధించినవి, ఇక్కడ పక్షులు ఏ విధంగా ఉంటాయి, నెమళ్ళు, వాటికి సంబంధించిన వాటిని మాత్రం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇటు అంటే నా నాలుగు దిక్కుల ఏదైతే కాకతీయులు ఏర్పాటు చేసిన కమాన్ల తరహాలో మించిపోయే తరహాలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కట్టడాలు చిరస్థాయిగా ఉండాలని చెప్పేసి కూడా అంటే ఈ అమ్మవార్లకు ఒక అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే రేవంత్ రెడ్డి ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దీనిపైన కాన్సన్ట్రేషన్ చేసేసి ఇక్కడ ఈ వీటిని నిర్మించడం జరుగుతున్నది. ఇంకా పనులు కూడా ఇప్పటికే కొనసాగుతున్న పరిస్థితి. కమాన్లు ఎటు చూసినా మీ కమాన్లు మొత్తం అంతా అంటే పాత రూపురేఖలు ఏవైతే ఉన్నాయో పాత రూపురేఖలు మొత్తం మారిపోయిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఒక కొత్త తరహాలో మేడారం జాతర అంటే సమ్మక్క సారలమ్మ జాతర అంటే ఇప్పుడు కొత్త తరహాలో ఏర్పా ఏర్పాటైన సందర్భాన్ని మనం చూస్తున్నాం. చంటి పిల్లలతోటి మొత్తం వస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అయితే ఈ మొక్కులు చెల్లించుకోవడం అనేది వాళ్లకు అంటే కొంతమందికి అంటే చాలా చాలా ప్రాంతాల నుంచి, అటు ఛత్తీస్గఢే కావచ్చు, ఇటు ఆంధ్ర ప్రాంతం నుంచే కావచ్చు, ఇక్కడ తెలంగాణ ప్రాంతం నుంచే కావచ్చు, దాదాపు గిరిజన రాష్ట్రాల నుంచి కూడా చాలా రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అయితే ఈ మనము ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అని అనేది కాకుండా ఇక్కడ ఒక సందడి, అంటే అమ్మవార్లను దర్శించుకోవడమే ఏకైక లక్ష్యంగా వస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తున్నది. మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
మేము స్టేషన్ కనపూర్ అయ్యా, స్టేషన్ కనపూరు.
ఏమని మొక్కుకున్నారు తల్లిని?
మా చదువు రావాలని పిల్లలకి
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడికి వస్తున్నారు?
పది పదిహేను సంవత్సరాల నుంచి వస్తున్నాం.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
Mancherial district Mandamarri.
Mandamarri. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు అమ్మవారి దగ్గరికి?
థర్టీన్ ఇయర్స్ అవుతుంది.
థర్టీన్ ఇయర్స్ అవుతుంది. మీ అంటే అమ్మవారికి ఏమని మొక్కుకుంటున్నారు ఈసారి?
ఈసారి డెవలప్ అంతే, డెవలప్ కావాలని.
అంటే అమ్మవారిని మొక్కుకుంటే మంచి జరుగుతుంది,
దర్శనం జరిగింది, బాగా జరిగింది మాకు.
ఓకే
వచ్చిన పద్నాలుగు సంవత్సరాలు బాగా జరుగుతుంది.
ఓకే, ఇది పరిస్థితి. అంటే అమ్మవారిని మొక్కుకుంటే మాకు డెవలప్మెంట్ జరుగుతుంది అని చెప్పేసి చెబుతున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నది. ఇప్పటికే చూడండి సమ్మక్క గద్దె, సమ్మక్క తల్లి గద్దె వద్ద ఏ విధంగా జనం తండోపతండాలుగా వస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నామో మనం చూడవచ్చు. ఇప్పుడే మొక్కులు చెల్లించుకుంటున్న దృశ్యాలను అయితే మనం చూస్తున్నాం. ఆ దృశ్యాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి మనం అంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రత్యేక చర్యలు చేపట్టింది అని చెప్పేసి చెప్పవచ్చు. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వరంగల్ నుండి వచ్చాం.
వరంగల్ నుంచి. ఎప్పటి నుంచి వస్తున్నారమ్మా ఇక్కడికి?
మేము ప్రతి రెండు సంవత్సరాలకు వస్తా, ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాం.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేమా ఒక ఫైవ్ ఇయర్స్ నుండి వస్తాం.
అమ్మవారిని ఈసారి ఏమని మొక్కుకున్నారు?
మొక్కుకున్నాని బయట చెప్పలేం కదా, మొక్కుకున్నాని బయట చెప్పలేం కదా, మొక్కుకున్నామని బయట చెప్పలేం.
ఏమని మొక్కుకున్నారు తల్లి?
మా కోరికలని మేము మొక్కుకున్నాం.
మన మన తెలంగాణ అందరు బాగుండాలని మొక్కుకుంటాం.
ఏమని?
తెలంగాణ అందరు బాగుండాలని మొక్కుకుంటాం. రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కదా. ఇక మనకు పెద్ద ఇక ఆదివాసీ జాతర అంటే ఇదే. ఇది కోట్ల మంది వస్తారు. కాకపోతే ఇక్కడ మొక్కుకున్న వాళ్ళు అందరు బాగుండాలి, అందరు మనం ఉండాలి.
మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
మేము వరంగల్ నుంచి వచ్చినామండి. మేము వరంగల్ నుంచి ధర్మసాగర్ మండల్ నారాయణగిరి అక్కడి నుంచి వచ్చినాం సార్.
ఓకే ఓకే రైట్, ఇది పరిస్థితి. మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్లే?
మేము వరంగల్ నుంచి వచ్చినాం సార్, ధర్మసాగర్ మండలం సార్ నాది.
అంత మంచే కదా.
మా తెలంగాణ మా తల్లి బాగుండాలి, మేమందరం బాగుండాలని మొక్కున్నాం సార్ మేము.
Okay right. అంటే ఇది ఇది పరిస్థితి. చాలామంది కూడా అంటే కుటుంబాలు మొత్తం కలిసి వస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇది ఇక్కడ సమ్మక్క తల్లి గద్దె వద్ద చూస్తున్న పరిస్థితి. ఇక్కడ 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 అంటే మేజర్గా సమ్మక్క తల్లిని దర్శించుకోవాలనే ఆరాటం, తపన వాళ్ళ ఏ విధంగా కనిపిస్తుందో మనం చూడొచ్చు. సమ్మక్క తల్లిని తాకితే చాలు అనే సందర్భంగా, అంటే ఆ విధంగా తల్లిని తాకితే చాలు అనే విధంగా ఇక్కడ మా భక్తులు భక్తుల కోలాహలం అయితే కనిపిస్తున్నది. ఇక్కడ వాలంటీర్స్ ఉన్నారు. వాలంటీర్కి సంబంధించి గిరిజనులకు సంబంధించి వాలంటీర్స్ ఉన్నారు. మీరు ఎప్పటి నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు?
గత వారం రోజుల నుంచి వెళ్ళి వారం రోజుల నుంచి వెళ్ళి బెల్లం కాంట్రాక్ట్ వాళ్ళు తీసుకుంటే వాళ్ళ దగ్గర మేము కూలీలుగా పనిచేస్తున్నాం అంతే.
ఓకే, అంటే ఇక్కడ గిరిజనులు ఎవరు లేరా? గిరిజనుల కూలీలు దీనికి సం అంటే ఇక్కడ గిరిజన కూలీలు అంటే ఇక్కడ ఇక్కడ మొత్తం అంతా గిరిజనుల సంస్కృతి సాంప్రదాయాల ప్రకారమే జరుగుతుంది కాబట్టి ఈసారి స్పెషల్గా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. సమ్మక్క ప్రసాదంగా ఖచ్చితంగా ఇప్పపు లడ్డూలనే ఇవ్వాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో మా భక్తులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్న సందర్భం అయితే మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇప్ప పువ్వుల లడ్డూలు కనుక ప్రభుత్వం కనుక ఇస్తే ఆరోగ్యానికి మంచిది అని చెప్పేసి కూడా వైద్య నిపుణులు చెప్తున్న సందర్భం ఉన్నది. ఇప్పటికే దాదాపుగా పనులన్నీ పూర్తిగా వచ్చినాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా రెండు రెండు వందల యాభై కోట్లు అంటే ప్రత్యేకంగా దీనిపైన దృష్టి సారించి రెండు వందల యాభై కోట్ల నిధులు వెచ్చించి ఈ నిర్మాణాలను కొత్త తరహాలో నిర్మించడం జరుగుతున్నది. కాబట్టి అమ్మ మీరు ఎక్కడి నుంచి వచ్చిల్లమ్మా?
జమ్మికుంట అండి.
అమ్మ
నేను ఇల్లందు ఎమ్మెల్యే గారి భార్యనండి.
చెప్పు.
జాతర కోసం అని ఏర్పాట్లన్నీ చేస్తున్నారు, మంచిగా ఉన్నది. సీఎం గారు చాలా బాగా చేశారు. దానికి
కోరం కనకయ్య గారు ఎట్లున్నారండి?
బాగున్నారండి, బాగున్నారు.
నాకు మిత్రుడే. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారమ్మా?
నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నానండి. ఇరవై ఐదు సంవత్సరాలు
మీకు మీరు మొక్కుకున్నాయని తీరుస్తున్నాయా?
తప్పనిసరి ఇక్కడ వస్తే తిరుగులేదండి. ఇక్కడ వస్తే ఇక తిరుగులేదు. అమ్మని తలుచుకుంటే ఇట్లా నిలబడి నీకు చూపిస్తుంది అంతే.
ఇప్పుడు ఏమని మొక్కుకున్నారు?
నేను ఇల్లందు ఎమ్మెల్యే కావాలని మొక్కున్నాను, అయినరు, అందుకే వచ్చా.
ఇప్పుడేం మొక్కుకున్నారు?
ఇప్పుడా మా సీనన్న, పొంగులేటి సీనన్న గారు, మా సీఎం గారు, మా ప్రభుత్వం చల్లగా ఉండాలి, మళ్ళా ఐదు సంవత్సరాలు పాలించాలని మొక్కుకున్నానండి.
సరే, thank you అమ్మా, thank you. మీరు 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 కూడా అక్కడి నుంచి వచ్చారా అమ్మా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
జమ్మికుంట అండి.
మీరు ఏమని ఏమని మొక్కుకున్నారు?
అందరం మంచిగా ఉండాలి, పిల్లలు అందరం ప్రతి సంవత్సరం ఇదే విధంగా వచ్చి భక్తులకు ఆనందంగా ఏ మొక్కు మొక్కినా తల్లి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేము పది సంవత్సరాలు వస్తున్నామండి.
మొక్కులనేది
మొక్కిన వరాలు ఇస్తుంది తల్లి. ఏ మొక్కు అంటే ఆ మొక్కు మాకు మంచిగా అయింది. తప్పకుండా తల్లిని దర్శించుకొని అన్ని విధాలు మాకు కావాల్సినవి అన్ని ఇస్తుంది తల్లి.
ఓకే అమ్మా, ఓకే. ఇది పరిస్థితి. ప్రతి ఒక్కరూ అదే ఆ తల్లిని దర్శించుకుంటే మొక్కులన్నీ తీరుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
మేము వరంగల్ జిల్లా నుంచి వచ్చినాం సార్. ఈ మేడారం సమ్మక్క సార్లకు ఈ ప్రభుత్వం అనేది దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఇవ్వడం అనేది ఒక అభివృద్ధి ప్రదంగా మేము భావిస్తూ ఉన్నాం. గతంలో చూసుకుంటే ఈ రోజుకు చాలా మెరుగైనటువంటి సీసీ రోడ్లు కానీ ఇక్కడ చుట్టూ వాతావరణం అనేటువంటిది చాలా చక్కగా ఉంది. ఎందుకంటే భక్తుల యొక్క ఫ్లోటింగ్ దాదాపు ఎందుకంటే ఆసియా ఖండంలోనే మొదటి మొట్టమొదటి అంటే పేరుగాంచినటువంటి సమ్మక్క సారలమ్మ ఇవాళ రికార్డు స్థాయిలో మేడారం సమ్మక్క సారలమ్మ ఉండడం వల్ల ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఈరోజు కూడా ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం ఉంది. ముఖ్యంగా ఈ యొక్క సచివాలయం బయట ఈ యొక్క శాసనసభ అంటే వీళ్ళ మంత్రిమండలి యొక్క సమావేశం పెట్టుకోవడం అనేది ఇది మొట్టమొదటి అంశము. చాలా అభివృద్ధి ప్రదంగా జరుగుతూ ఉన్నది.
ఇది ఇది పరిస్థితి. అంటే ఇక్కడ ఒక దక్షిణ కుంభమేళ తరహాలో ఇప్పటికే అదే అంటే మొత్తంగా జాతర మొత్తంగా ఒక మూడు మూడు ముప్పై మూడు కోట్ల మంది మూడు కోట్ల మంది భక్తులు ఇక్కడ అటెండ్ అవుతారని కూడా ప్రభుత్వము ఇప్పటికే గుర్తించింది. అయితే అంచనా వేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. భక్తులు మూడు కోట్ల వరకు తరలి రావచ్చు అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసింది. అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేసినట్టుగా అధికారులు కూడా ప్రకటించారు. అయితే ఇప్పటికే అంటే ఈ ఇప్పటికే మేడారం ఫ్లోటింగ్ అంటే భక్తుల ఫ్లోటింగ్ పెరగడం కూడా మనం చూస్తున్నాం. అంటే ఎక్కడికక్కడ సిబ్బంది కూడా అప్రమత్తమై ఎక్కడ ట్రాఫిక్ ఆంక్షలు అంటే ట్రాఫిక్ జాతర జాతర సమయంలో ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా భక్తులకు ఇబ్బందులు కలగకుండా చూసుకుంటున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తున్నది. ఇప్పుడు సారలమ్మ గద్దె వద్ద ఉన్నాం మనం. సారలమ్మ గద్దె వద్ద కూడా తల్లిని దర్శించుకోవాలని చెప్పేసి కూడా భక్తులు ఏ విధంగా వస్తున్నారో మనం చూస్తున్నాం. అయితే ఇప్పటికే అంటే ఈ ఈ ముందస్తు మొక్కుల అంటే తల్లులను ఏదైతే ఇరవై ఎనిమిది నాడు సారలమ్మ గద్దె మీదకి తీసుకొస్తారో, ఇరవై తొమ్మిది నాడు సమ్మక్క తల్లిని గద్దె మీదకి తీసుకురావడం, ముప్పయో తారీఖు నాడు ఇద్దరు నిండు గద్దెలతో ఉండడం, ఆ తర్వాత ముప్పై ఒకటో తారీఖు నాడు వనప్రవేశం జరగనుంది. అయితే జాతర ప్రారంభం కాకముందుకే ఈ భక్తుల ఫ్లోటింగ్ అనేది కొనసాగుతూనే ఉన్నది. అన్న మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను వరంగల్ నుంచి వచ్చిన, ఎవ్రీ ఇయర్ వస్తా. బట్ కాకపోతే ఏంటంటే ఈ ఇయర్ ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా ఎక్కువ ఉంది.
ఓకే, మీరు కోరుకున్న మొక్కులన్నీ తీరుతున్నాయా?
తీరాలని కోరుకుంటున్నా. ఎవ్రీ ఇయర్ వస్తాం కాబట్టి, మన లోకల్ వాళ్ళం కాబట్టి, చాలామంది భక్తులు వేరే రాష్ట్రాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళ కూడా కోరికలు తీరాలి.
రాష్ట్రం ఓకే ఓకే, ఇది పరిస్థితి.
thank you అన్న.
అంటే భక్తులు ఏ విధంగానైతే కోరికలను అమ్మ దీవెనలు తీసుకున్న వాళ్ళకు ఖచ్చితంగా ఇక్కడ కోరికలు తీరుతాయని చెప్పేసి వాళ్ళు చెబుతున్న నమ్ పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అయితే ఇప్పటికే దాదాపుగా భక్తులైతే తరలి వస్తున్న అంటే కొద్ది కొద్దిగా కాకుండా కుటుంబాలు మొత్తంగా ముందస్తుగా వచ్చేసి ఇక్కడ దర్శనం చేసుకుంటూ వస్తున్న పరిస్థితి. మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
ఇక్కడ మా లోకల్ అండి, వాజేడు వాజేడు నుంచి వచ్చాను.
ఏంటి ఈ కోడి?
ఇది నాటుకోడి అంటే మామూలుగా
దీన్ని అంటే అమ్మవారికి మొక్కుకో, మీరు మొక్కుకున్న కోరికలన్నీ తీరుతున్నాయా?
అమ్మవారికి మొక్కు కోసం. తీరుతున్నాయండి, తీరుతున్నాయండి.
ఇది పరిస్థితి. అంటే భక్తులైతే మరి అమ్మవారి మొక్కుల అమ్మవారి
మా అమ్మవారు కూడా మాట్లాడారు.
అయితే అమ్మ మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
మాది బట్టిపల్లి, బట్టిపల్లి కొత్తపల్లి అవేల్.
ఓకే, మరి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
హన్మకొండ మండలం. చాలా సంవత్సరాల నుండి వస్తున్నాం బిడ్డ.
మీ మొక్కులన్నీ మన అమ్మవారు దీవిస్తున్నారా?
దీవించాలి. నా మనవలకు మంచి సీట్ వస్తే మళ్ళీ సంవత్సరం జాతరకు బాగా చేస్తాం ఘనంగా అమ్మవారికి.
అగో ఇది అంటే ఈ జాతరలో కనుక మా మొక్కులు తీర్చారంటే వచ్చేసారి కూడా ఘనంగా నిర్వహిస్తున్నాం, ఘనంగా చేసుకుంటామని చెప్పేసి కూడా చెబుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే భక్తులు ఏటేటా అంటే మనం గత ఇరవై సంవత్సరాల చరిత్రను కనుక మనం చూసుకుంటే ఆ ఇరవై సంవత్సరాలలో భక్తులు ఏ విధంగా తరలి వచ్చారు అంటే ప్రతి సంవత్సరం ప్రతి జాతరకు భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉన్నది. భక్తుల సంఖ్య పెరుగుతున్న క్రమంలో ప్రభుత్వం కూడా అందుకు తగిన ఏర్పాట్లు కూడా చేస్తున్న నేపథ్యం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి అయితే అధిక సంఖ్యలో, అంటే ఊహించని విధంగా అత్యధిక సంఖ్యలో వస్తారని చెప్పేసి కూడా ప్రభుత్వం భావించింది. కాబట్టి అందుకు తగ్గట్టు ఏర్పాట్లు కూడా చేస్తున్న సందర్భం. అయితే అందుకు అనుగుణంగా ప్రభుత్వ సిబ్బందిని కూడా మూడు వేల ప్రభుత్వ సిబ్బందిని, పద పదహారు వేల మంది పోలీసులను కూడా ఏర్పాటు చేసి ప్రభుత్వం ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్న నేపథ్యాన్ని అయితే మనం చూస్తున్నాం. అయితే ఏదైతే పదిహేడు వేల మంది పోలీసులను ఇక్కడ పెట్టి బందోబస్తు చర్యలు తీసుకుంటున్నారు, భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తున్నారు. సార్, మీరు ఎప్పటి నుంచి డ్యూటీ చేస్తున్నారు ఇక్కడ?
వన్ వీక్ అవుతుంది.
వన్ వీక్ అవుతుంది. అంటే మీ మీ సిబ్బంది డే అండ్ నైట్ డ్యూటీ చేస్తున్నారు కదా, భక్తులు ఏ విధంగా మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు? మీరు కూడా భక్తులకు ఏ ఎలాంటి సౌకర్యాలు ఇస్తున్నారు?
అందరూ మంచిగా దర్శనం చేసుకుంటున్నారు, ప్రశాంతంగానే సాగుతుంది ప్రజెంట్.
అంటే గత వారం రోజుల నుంచే ఇక్కడ పోలీస్ సిబ్బంది కావచ్చు, ప్రభుత్వ సిబ్బంది కావచ్చు, ఇక్కడ ఉండి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ ఏర్పాట్లు అంటే వాళ్ళు చూస్తున్న సందర్భం అని అయితే మనం చూస్తున్నాము. అయితే ఇప్పటికే ఆ ఫ్లోటింగ్ మన దృష్టిలో పెట్టుకునే ముందస్తుగానే వీళ్ళ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అయితే ఈ చర్యల నేపథ్యంలో మరి పద్దెనిమిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒక తేదీలలో ఇంకా ఫ్లోటింగ్ పెరిగే అవకాశాలు ఉండే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నది. ఇప్పటికే ప్రభుత్వం అయితే మూడు కోట్లకు మంది మందికి పైగా భక్తులు అటెండ్ అవుతారని చెప్పేసి కూడా అంచనా వేసింది. కాబట్టి ఇప్పటికే అన్ని చర్యలు చేపట్టింది అని చెప్పేసి మనం చెప్పవచ్చు. అయితే ఈ నేపథ్యంలో అంటే ఈ ముందస్తుగానే మొక్కులు మొక్కులు చెల్లించుకుంటున్న నేపథ్యంలో ప్రభుత్వం ఏర్పాట్లు చేసిన క్రమంలో కూడా మరి రేపు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి తేదీలలో కూడా ఇలాంటి బందోబస్తు చర్యలే ఉంటాయి. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలియజేస్తున్నది. అంతేకాకుండా దా ఈ నేపథ్యంలోనే ఈ అమ్మవారి జాతర సందర్భంగానే రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త నిర్ణయాన్ని తీసుకున్నది. ఆ కొత్త నిర్ణయం ప్రకారమే మంత్రివర్గ సమావేశాన్ని సైతం చరిత్రలో నిలిచిపోయే విధంగా మంత్రివర్గ సమావేశాన్ని సైతం అమ్మవారి సన్నిధిలో ఏర్పాటు చేసుకోవడం, ఇది ఈ జాతరను రేవంత్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యాన్ని మనం చూస్తే ఇక్కడ మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పాటు చేయడాన్ని కనుక మనం చూస్తే మాత్రం ఎంత ప్రతిష్టను ఇనుమడింపజేసి ముందుకు తీసుకెళ్లాలో ఇట్లే అర్థమవుతుంది. అయితే ఇది గతంలో గిరిజన జాతరగా పేరొందిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర, ఇది గిరిజనుల జాతర కాదు, ఇది అందరి జాతర అని తెలియజెప్పే విధంగా దాదాపు దేశం నలుమూల నుంచి కోట్లాది మంది కుంభమేళా తరహాలో తరలి వస్తున్న నేపథ్యం ఏదైతే ఉంది. మరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి తేదీలో మాత్రం మహా కుంభమేళాను తలమించే విధంగా ఈ జాతర నడవనున్నట్టు.